యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినపు వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకునే ముందు ఒక మాట. దేవుని మహాకృపను బట్టి క్లాప్స్ ట్రస్ట్ పక్షంగా చారిటబుల్ అంబులెన్స్ విత్ ఫైనాన్స్ దేవుడు ఏర్పాటు చేసి ఉన్నారు. దేవుని మహాకృప. మత్తయి సువార్తలో ప్రభు మీ సత్క్రియలు అన్యజనుల ఎదుట దేవుని యొక్క నామ ఘనత కొరకు కనపడని అని చెప్పారు, కనపరచుమని చెప్పారు. ఆ విధంగా చేయటం కొరకు ఈ మినిస్ట్రీ ప్రారంభించాం. రేపు ఆదివారం పదవ తారీఖు సాయంకాలం ఈ అంబులెన్స్ ఇనాగ్రేట్ చేస్తాం. ప్రార్థించండి. ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి ఈ మినిస్ట్రీలో. ప్రభు ప్రేరేపిస్తే సహకరించండి. అలాగే ఎపిసోడ్ సహకారులు కావాలి, మాసాంతం వరకు కావాలి, ప్రతిదినం కూడా కావాలి. అప్పుడే ఈ పరిచర్య స్మూత్ ఆపరేషన్ ఉంటుంది. గత మాసం చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా అవసరాలు పెండింగ్ కూడా ఉండిపోయాయి. ప్రభు కృప కొరకు ఇంకా ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోండి. నేటి వాక్య ధ్యానం నిమిత్తం ప్రార్థించుకుందాం. తలలు వంచండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మీ సన్నిధిలో చేరి ప్రార్థిస్తున్నాము. మీ కృపకై అర్థిస్తున్నాము, మీ సహాయంకై వేడుకుంటున్నాము. మీరు మా హృదయ వాంఛ తీర్చారు. మీ నామాన్ని ఘనపరచాలని మేము ఏది అడిగితే అది మీరు మాకు ఇస్తున్నారు. అంబులెన్స్ అడిగాం ప్రభు, మీరు ఇచ్చారు. దాని మీద ఉన్న లక్షలాది రూపాయల రుణము తీర్చగలిగే కృప కూడా ఇమ్మని ప్రార్థిస్తున్నాము. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడము.
ఎపిసోడ్ సహకారులను విరివిగా పంపము. మా రక్షకుడైన యేసు ప్రభు ద్వారా అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము నూట పదహారవ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోనండి. నూట పదహారవ సంకీర్తన పంతొమ్మిది వచనములు కలిగిన సంకీర్తన. భక్తుని యొక్క ప్రార్థన ఇందులో ప్రధానమైనది. యెహోవా నా మొరను నా విన్నపాలను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమిస్తూ ఉన్నాను. దేవుడు నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు కాబట్టి నేను ఆయన ప్రేమిస్తూ ఉన్నాను. ఈ పదంలో కాలపరమైన విషయాలు మీరు గుర్తెరగాలి. నేను గతంలో చేసిన ప్రార్థనను, నేను గతంలో తెలియజేసిన విన్నపాలను ఆయన ఆలకించాడు అనేది ఎలా తెలిసింది అనగా అంగీకరించాడు, అవి అనుగ్రహించబడ్డాయి. కావున నేను ఆయనను స్తుతిస్తున్నాను, ప్రేమించుచున్నాను, ప్రేమించుచూ ఉన్నాను. Present continuous tense. ఆయన ఆలకించి ఉన్నాడు, పాస్ట్ టెన్స్. నా ప్రార్థన ఆలకించాడు, నా ప్రార్థన అంగీకరించాడు, కాబట్టి నేను ఆయనకు ప్రేమిస్తున్నాను. అవును, దేవుడు మన జీవితాల్లో ప్రార్థన ఆలకించిన దేవుడు. చాలా అనుభవాలు క్రైస్తవులుగా ఉన్న మనం నేర్చుకోవాలి. వాటిల్లో ప్రధానమైనది మన ప్రార్థన ఆలకించబడుతుంది, అంగీకరించబడుతుంది. నీవెప్పుడైతే స్వార్థం లేని ప్రార్థన చేస్తావో, దేవుని మహిమార్థమై ప్రార్థన చేస్తావో, అప్పుడు దేవుడు దాన్ని నీకు ఇస్తాడు. నీవు ఎప్పుడు దేవుని నుండి జవాబులు పొందుతావో నీ అంతరంగంలో ఆయన పట్ల ప్రేమ వృద్ధి చెందుతుంది. దేవుడు మనలను ప్రేమించటం ఆయన అద్భుత లక్షణాలను బట్టి అయితే, నూతన సృష్టిగా మారిన విశ్వాసులు దేవుణ్ణి ప్రేమించటం నేర్చుకోవాలి. దేవుని ప్రేమించుట అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుని మాట వినుట.
భార్య భర్తను ప్రేమిస్తుంది, భర్త మాట వింటుంది. భర్త భార్యను ప్రేమిస్తాడు, భార్య మాట వింటాడు. ప్రేమ సబ్మిషన్ను సూచిస్తాం, ప్రేమ సాక్రిఫైస్ను సూచిస్తాం. నేను దేవుని ప్రేమిస్తున్నాను అనగా నేను దేవుని మాట వింటాను. It's my commitment to obey the commandments of my Lord. అదే చెబుతున్నాడు రెండవ వచనం. ఆయన నాకు చెవి యొగ్గాడు కాబట్టి నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును. చూడండి, మొరపెట్టాను, విన్నాడు కనుక ప్రేమిస్తున్నాను. నా మొర విన్నాడు కాబట్టి నేను ఇంకా మొరపెడతాను. అర్థమవుతుందా? నెవర్ ఎండింగ్ ప్రాసెస్, ముగింపు లేనటువంటి పరిచర్య ప్రార్థనా పరిచర్య. ప్రార్థన ఎప్పుడు చేయాలి? ఎప్పుడూ చేయాలి. ఏ ఏ ఏజ్ గ్రూప్లో అని ఉందా? లేదు. జీవిత కాలమంతయు ప్రార్థన చేయాలి. జీవిత కాలం అంతా నేను మొరపెడతాను. దేని కొరకు? ఒక వ్యక్తి తన కొరకు అడుగుతూ ఉంటే చాలా చీపుగా ఉంటుంది. ఇతరుల కొరకు దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటే చాలా బలంగా ఉంటుంది. నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనదే, బహుబలం గలదై ఉంటుంది. నీతిమంతుడు ఎప్పుడు తన కోసం తాను ప్రార్థన చేసుకోడు. ఇతరుల కొరకు చేసిన విజ్ఞాపన నీ జీవితకాలం ఎల్లా ఉంటుంది. ఎందుకంటే నీవు నీ జీవితకాలమెల్లా కూడా ఇతరుల కొరకు ప్రార్థించడం నేర్చుకోవాలి. ప్రజలు సమస్యలతో ఉన్నారు, వారి సమస్యలు తీసుకోండి, మొరపెట్టండి, విజ్ఞాపన చేయండి. యేసే పరిష్కారంలో ప్రార్థనా శిబిరం ఉంది. సహోదరులు కొందరు ప్రార్థన చేస్తూ ఉంటారు. వారు కేవలం ప్రార్థనాశక్తి కలిగిన వారే పనిచేస్తున్నారు. వారికి ఇచ్చే జీతం ఏమీ లేదు, చాలా స్వల్పం. అది జీతంగా కాదు, దేనిగా కూడా చెప్పబడదు. కానీ వారు చేస్తున్న ప్రార్థన అనేకులకు పరిష్కారాలు సూచించింది. మొరపెట్టు, ఉత్తరం ఇస్తానని వాగ్దానం చేశాడు దేవుడు. ఎప్పుడైతే జీవితకాలం అంతా మొరపెడతాను అని అన్నాడో అతడు తీర్మానముగా ఇది మనకు కనిపిస్తాను. అతడు తీసుకున్న తీర్మానం ఏంటంటే, నేను ఎప్పుడూ ప్రార్థన చేస్తాను. మనలో చాలామందికి వ్యక్తిగత అవసరాలు ఉంటేనే ప్రార్థన గుర్తొస్తుంది. వేరొకరికి అవసరాలు ఉన్నాయి, వాటిని గురించి ఎప్పుడూ మనం ఆలోచించం, ప్రార్థించం. ప్రార్థన చేసి చూడండి మీరు.
మిమ్మల్ని దేవుడు ఎలా హెచ్చిస్తాడో మీకే అర్థమవుతుంది. ప్రేయర్ మినిస్ట్రీ, ప్రార్థన పరిచర్య. కొన్ని సందర్భాల్లో మనం అనుకుంటాము సహాయపడితేనే పరిచర్య అనుకుంటాం. కానవసరం లేదు. నువ్వు ప్రార్థన చేయటం ద్వారా కూడా పరిచర్య చేయవచ్చు. దేవుని సన్నిధిలో ప్రజల సమస్యలను గుర్తెరిగి ప్రార్థించడం ద్వారా వారికి విడుదల, వారికి సహాయం దొరికినప్పుడు వారు సంతోషిస్తారు. దానికి కారణం మీ ఆధ్యాత్మిక ఉన్నత స్థితి, ప్రార్థనా జీవితం. మరణ బంధకాలు నన్ను చుట్టుకుని ఉన్నాయి, మరణ వేదనలు పాతాళ వేదనలు పట్టుకుని ఉన్నాయి, శ్రమ దుఃఖం నాకు కలిగింది. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణం విడిపించమని నేను మొరపెట్టాను. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, వాత్సల్యత గలవాడు. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించాడు. యెహోవా సాధువులను కాపాడువాడు. సాధువులను అన్నాడు కాబట్టి పరి సమస్తాన్ని పరిత్యజించిన వారిని కాపాడతాడనా? కాదు. సాధువులను అన్నప్పుడు సాత్వికులను అని అర్థం. పగ తీర్చుకునేవారు అని కాదు అక్కడ అర్థం. పగ తీర్చుకోని వారు అని అర్థం. పగ తీర్చుకునేవారు సాధువులు ఎట్టవుతారు? పగ తీర్చుకొనక సాత్వికం కనపరుచువారు, దీర్ఘశాంతం కనపరుచువారు సాధువులు. కనుక దేవుడు సాధువులను కాపాడుతాడు, పరిరక్షిస్తాడు. కృంగి ఉన్నప్పుడు ఆయన నన్ను రక్షించెను. మొరపెట్టాడు, రక్షించబడ్డాడు. కృంగిన పరిస్థితుల్లో లేవనెత్తబడ్డాడు. ఇది అతని అనుభవం. అదే దేవుడు ఉన్నాడు ఈనాడు కూడా. అదే ప్రార్థన మనం కూడా చేయగలిగితే ఎట్టి కృంగిన స్థితిలో నుంచైనా మన దేవుడు మనల్ని పైకి లేపుతాడు. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కనులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించావు. ప్రాణము మరణము నుండి తప్పించబడింది, కన్నులు కన్నీటి నుండి తప్పించబడ్డాయి, పాదములు జారి పడకుండా తప్పించబడ్డాయి. కనుక అనుభవం చూడండి, మరణము నుండి ప్రాణాన్ని, కన్నీళ్ళ నుండి కన్నుల్ని, జారి పడకుండా పాదాల్ని దేవుడు తప్పించాడట. నీవు తప్పించి ఉన్నావు, ఆల్రెడీ తప్పించావు, ఎస్కేప్ చేసావు, నన్ను రెస్క్యూ చేసావు. సోదరుడా సోదరి, దావీదు భక్తుడు ప్రభు సన్నిధిలో మొరపెట్టాడు, దేవా, నీవు నాకు సహాయకుడిగా ఉండకపోతే, నువ్వు సంరక్షించి ఉండకపోతే నా శత్రువులు బాషాను వృషభాలు చీల్చినట్టు నన్ను చీల్చేసేవాళ్ళు అన్నాడు. నిజమే, మనం ఈ లోకంలో చాలా చిన్నవారంగా బ్రతుకుతున్నాం, బలహీనులంగానే బతుకుతున్నాం, అల్పసంఖ్యాకులంగానే బతుకుతున్నాం, వెర్రివారంగానే బతుకుతున్నాం. కానీ బలాఢ్యుల నుండి, సింహము వంటి వారి నుండి దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. దుష్టుల నుండి దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. మరణం రాకుండా మన ప్రాణాన్ని కాపాడుతున్నాడు. ఆయన కాపాడకపోతే మరణము మనకు సమీపమే, కన్నీళ్లు మనకు సమీపమే, జారిపడుట సమీపమే. దేవుడు తప్పించాడు, దేవుడు తప్పించాడు. ఇది మీకు ఎట్లా ఉంది? ఈ అనుభవం గొప్పది. దేవుడు తప్పించుట, దేవుడు జోక్యం కలుగు చేసుకున్నప్పుడు చాలా ఆశ్చర్యక్రియలు మనం చూడగలుగుతాం. దేవుడు మరణము నుండి తన బిడ్డలను తప్పిస్తాడు, వారిని సజీవుల దేశంలో నిలువబెడతాడు. ఇందులో సందేహం లేదు. సజీవులున్న దేశంలో నేను యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుతాను. సజీవుల దేశం, సజీవులు ఉండే దేశం, యెహోవా సన్నిధిలో నేను కాలం గడుపుతాను. మరణానంతరం శారీరకంగా మరణించినప్పటికీ సజీవులైనటువంటి విశ్వాస ఆత్మలతో కలిసి నేను దేవుని సన్నిధిలో కాలం గడుపుతాను, బ్రతుకుతాను అని అంటున్నాడు. సోదరుడా, సోదరి, ఒక విశ్వాసి తన మరణానంతరం ప్రభు సన్నిధికి వెళ్తాడు. ఇట్టి నిరీక్షణ దేని జ్ఞాపకం చేస్తుందో తెలుసా? క్రీస్తు పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేస్తాం. క్రీస్తు పూర్వం వెయ్యేండ్లప్పుడు ఈ కీర్తన రాయబడింది. యేసుక్రీస్తు పరదేశంలో ఉన్న ఆత్మలను తన స్వాధీనానికి తీసుకుని దేవుని సన్నిధికి వెళ్ళి అక్కడ ఉంచుతున్నాడు అనే సత్యాన్ని వెయ్యేండ్లకు ముందుగానే ఈ కీర్తనాకారుడు ఎరిగి మాట్లాడుతున్నాడు. యెహోవా సన్నిధిని నేను కాలం గడుపుతాను, సజీవులున్న దేశంలో నేను ఉంటాను. సజీవులు వాళ్ళు, మృతులు కాదు. మృతులు అంటే అవిశ్వాసులు, మృతులు అంటే భౌతికంగా చనిపోయిన వారు. ఆత్మీయ అర్థంలో మృతులు అంటే అవిశ్వాసులు. మృతులు వెళ్ళి వారి మృతులను పాతి పెట్టుకుంటారు అన్నాడు ప్రభు. అంటే అవిశ్వాసులైతే సమాధులను గురించి ఆలోచిస్తారు, విశ్వాసి సమాధి గురించి ఆలోచించాల్సిన పని లేదు.
ఎంత మంచి ఘనమైన సమాధి ఉంటుందని ఆలోచించక్కర్లేదు. సమాధి temporary rest place for the physical body. ఒక దినం అది బద్దలైపోతుంది, మనం బయటకు వచ్చేస్తాం. అది కదా క్రైస్తవ నిరీక్షణ. కనుక యెహోవా సన్నిధిలో నేను కాలం గడుపుతాను, సజీవుల దేశంలో నేను నివసిస్తాను, కాలము గడుపుతాను అన్నాడు. కాలము గడిపేది ఎందుకు? మరలా పని రాబోతోంది. వెయ్యేండ్ల పరిపాలన ప్రభువుతో పాటు మనం భూమి మీదకి రావాలి. దానికోసం ఒక పర్టికులర్ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తూ, వెయిటింగ్లో ఉంటూ, వెకేషన్ రిజర్వ్లో ఉంటూ నేను ఎదురు చూస్తూ ఉంటాను, నా ప్రభు నన్ను మరలా తీసుకెళ్లే వరకు అని ప్రార్థన చేస్తున్నాను. బైబిల్లో ఎటు నుంచి ఎటు చదువుతున్నా కూడాను భక్తుల అనుభవాల్లో వెయ్యేండ్ల పాలన, యేసు పునరుత్థానం, సంఘం ఎత్తబడటం, క్రీస్తు రెండవ ఆగమనం, భూమి ఆకాశాల యొక్క అంతం, నూతన భూమి నూతన ఆకాశం ఆవిర్భావం, ఇవన్నీ కూడా తగులుతూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏదో ఒక వచనంలో ఎక్కడో ఒక చోట మనకు జ్ఞాపకానికి చేయబడుతూనే ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అలాగు మాటలాడి నమ్మకం ఉంచాను. నేను మిగులు బాధపడిన వాడును, నేను తొందరపడిన వాడనై ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాడని అనుకున్నాను. తొందరపడిన వాడనే he confessed, నా పొరపాటు అయింది అంటున్నాడు. ఏ మనిషి నమ్మదగిన వాడు కాడనే decision wrong decision, wrong thinking. It's not right thing, it's not right thinking. అది సరైన ఆలోచన విధానం కాదు. మనుషులందరూ మోసగాళ్ళు అనుకుంటారు కొంతమంది, మనుషులందరూ చెడ్డవాళ్ళు అనుకుంటారు. అలా అనుకుంటానికి వీల్లేదు. అలా అనుకుంటే పొరపడబడినట్టే. దేవుని పిల్లలు ఉన్నారు, దైవాత్మ పూర్ణులు ఉన్నారు, దేవుని యొక్క భయభక్తులు కలిగి కట్టడల ప్రకారం నడిచేవాళ్ళు ఉన్నారు. అందరూ నమ్మదగిన వారు కాదని నువ్వెందుకు అనుకుంటావు? అనుకోవద్దు. యెహోవా నాకు చేసిన ఉపకారాలన్నిటికీ నేను ఆయనకి ఏం చెల్లిస్తాను? రక్షణ పాత్ర చేతబుచ్చుకుని యెహోవా నామాన నేను ప్రార్థన చేస్తాను. కృతజ్ఞతతో ఇతడు దేవుని సన్నిధికి వస్తున్నాడు. యెహోవా నాకు చేసిన ఉపకారాలన్నింటికీ నేనేం చేస్తాను? నేనేమి చెల్లించగలుగుతాను? వెయ్యి కొండల మీద పశువులు ఆయనవి, వెండి ఆయనది, బంగారం ఆయనది, జంతువులు ఆయనవి, లోకం ఆయనది. He is the owner of the creation. ఆయనకి నేనేం చేస్తాను? ఉపకారం ఎలా చెల్లించుకుంటాను? నాకు చేత ఒకటే, రక్షణ పాత్ర చేత పట్టుకొని దేవునికి ప్రార్థన చేస్తాను. అర్థమవుతుందా విశ్వాసులారా? మీరు చేయాల్సింది ప్రార్థనే. మీరు దేవునికి ఏమి ఇవ్వగలరు?
ఏమిచ్చినా అది మీకు దేవుడిచ్చిందే. అందుకే రక్షణ పాత్ర చేత పట్టుకుని యెహోవా నామమున నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేస్తాను. ప్రార్థించడం గొప్ప భాగ్యం. God will satisfy by your prayers. దేవుడు సంతృప్తిగా సంతోషంగా ఉంటాడు నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు. నువ్వు ప్రార్థించటమే నీ జీవితంలో గొప్ప విధి. దేవుడు నీకు ఏర్పరిచిన మంచి అవకాశం. ఆయన నిన్ను మెచ్చుకునేది ప్రార్థనలు బట్టి. మన ప్రార్థనలు దినదినానికి అభివృద్ధి చెందాలి. దినదినానికి అభివృద్ధి చెందమంటే గంటల కొలది ప్రార్థించడానికి కాదు అక్కడ అర్థం. నీ కన్సర్న్ పెరగాలి, నీ కనికరం పెరగాలి. గోతిలో పడిన వాడిని బయటికి తీయాలి, కూర్చొని మోకరించి ప్రార్థన చేయకూడదు. అర్థమవుతుందా? సహాయం చేయడానికి నీ చేతులు చాచాలి. అది ప్రార్థనలో ఆంతర్యం. యెహోవాకు నా మొక్కుబడులు చెల్లిస్తాను, ఆయన ప్రజలందరూ ఎదుటనే చెల్లించేస్తాను. మొక్కుబడులు అనే పదం పాత నిబంధనలో ప్రముఖమైంది. దేవునికి మొక్కుకునేవాళ్ళు, దేవా నేను ఇది ఇస్తాను, ఇది చేయి ప్రభు అని. వాళ్ళు ఇచ్చినందుకు చేసేవాడు కాదు, ఆయన చేస్తాడు కాబట్టి వీళ్ళు ఇచ్చేవాడు. ఆయన చేయుటకు మొక్కుబడి కారణమైతే మొక్కుబడి దేవుణ్ణి మోటివేట్ చేసింది అవుతుంది. అది తప్పు, రాంగ్ డాక్టర్. ఆయన చేయాలనుకున్నది చేస్తాడు. ఆయన చేసినందుకు మన కమిట్మెంట్, మన మాట చొప్పున మనం చేయటం నేర్చుకోవాలి. అదే మొక్కుబడి అంటే. కనుక క్రొత్త నిబంధనలో మొక్కుబడులు అవసరం లేదు. చాలామంది తల వెంట్రుకలు మొక్కుకుంటున్నారు. క్రిస్టియన్స్ దేన్ని మొక్కోవాల్సిన పని లేదు, ప్రార్థన చేయాలి. భక్తులు అంటున్నాడు, నా మొక్కుబడులను చెల్లించేస్తాను, ప్రజలందరూ ఎదుటే చెల్లిస్తానంటే నేను వాగ్దానం చేశాను కాబట్టి మాట నెరవేర్చుకుంటాను, నేను ఇవ్వాలనుకున్నది నేను ఇస్తాను, ప్రజలందరూ ఎదుట నా మాట నేను నెరవేర్చుకుంటానని చెప్తున్నాడు. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ గలది. యెహోవా, నేను నిజముగా నీ సేవకుణ్ణి, నీ సేవకుణ్ణి, నీ సేవకురాలు కుమారుణ్ణి, నీవు నా కట్లు విప్పేశావు. చూడండి ఎలా ఉంది ఈ మాట. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి మిక్కిలి విలువ గలది. బరియల్ గ్రౌండ్లో నేను గత మూడు సంవత్సరాలుగా కొన్ని వందల మంది ప్రభు బిడ్డలు నిద్రించిన వారిని గుర్చి చూశాను నేను. ఈ దినం కూడా ముగ్గురు చనిపోయారు ఏలూరు సిటీలో క్రిస్టియన్స్, చూశాను నేను. అది చాలా విలువ కలిగినటువంటిది అన్నాడు.
మనం లాస్ కింద లెక్కేస్తాం. Death is loss in the sight of human beings, ordinary human beings. మానవ మాతృలు అందరూ కూడా మరణాన్ని నష్టంగా ఎంచుతారు. అయ్యో చనిపోయాడా, అంతా కోల్పోయామనుకుంటాం. కానీ it is a profit in the sight of believer. మరణం లాభం, మరణం విలువ గలది. భౌతిక మరణం ఉందే, అది నిజంగా లాభకరమైంది. ఎందుకంటే ప్రయాసలు మాని మనం విశ్రాంతిలో ప్రవేశిస్తున్నాం. ఈ భూమిని విడిచి ప్రభు సన్నిధికి వెళ్తున్నాం. శరీరాన్ని విడిచి ప్రభు సన్నిధిలో ఉండబో ఉండబోతున్నాం. అది లాభకరమైంది. అందుకే అన్నాడు, యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి మిక్కిలి విలువ కలిగింది, మిక్కిలి విలువ కలిగింది. ఆయన బిడ్డలు వారి యొక్క యాత్ర ముగించడం ఆయన గర్వంగా భావిస్తాడు, ఆయన అతిశయంగా భావిస్తాడు. అంటున్నాడు, యెహోవా నేను నిజముగా నీ సేవకునయ్యా, నా తల్లి కూడా నీ సేవకురాలే, నేను నీ సేవకురాలు కుమారుణ్ణి, నీవు నా కట్లు విప్పేశావు. భౌతిక మరణం గురించి మాట్లాడుతున్నప్పుడు నీవు నా కట్లు విప్పావు అనే పదం వాడాడు పదహారవ వచనంలో. పదిహేనవ వచనంలో మరణం గురించి మాట్లాడాడు, ఫిజికల్ డెత్ గురించి మాట్లాడాడు. పదహారవ వచనంలో కట్లు, బాండేజ్, బంధకాల గురించి మాట్లాడాడు. కట్లు తెంచావంటే బంధకాలు. ఏమిటి బంధకాలు? ఈ శరీరంలో ఉన్నంతకాలం కూడా వివిధ రకాల బంధకాలు, రక్త సంబంధాలు, అలాగే శరీరేచ్ఛలు, ఇవన్నీ బంధకాలు. వీటన్నిటి నుంచి విడుదల శారీరక మరణంలో వస్తుంది. ఇక వారికి జ్ఞప్తి లేదు, వారికి రిలేషన్షిప్స్ అవేమి ఉండవు, వారిని మోటివేట్ చేసేటువంటి అనురాగాలు ఇట్లాంటివి ఏమి ఉండవు ఇక. కనుక నా కట్లు తెంపావు, నేను నీ సేవకుణ్ణి, నీ సేవకురాలి యొక్క కుమారుణ్ణయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. Physical death is a blessing for a believer. విశ్వాసికి శారీరక మరణము చాలా దీవెన అని మనం గుర్తెరగాలి. నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పిస్తాను, యెహోవా నామమున ప్రార్థన చేస్తాను. ఆయన ప్రజలందరి ఎదుట యెహోవా మందిర ఆవరణములో యెరూషలేమా నీ మధ్య నేను యెహోవాకు మొక్కుబళ్ళు చెల్లిస్తాను, యెహోవాను స్తుతించండి అన్నాడు. ప్రజల ఎదుట మందిర ఆవరణములో మొక్కుబళ్ళు చెల్లిస్తాను, ప్రజల అందరి ఎదుట మొక్కుబళ్ళు చెల్లిస్తాను అన్నాడు. ఎందుకంటే సాక్ష్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు. నీ మొక్కుబళ్ళు చెల్లించుట ఇతరులకు ప్రోత్సాహం.
నేను ఎపిసోడ్ సహకారుల పేర్లు అనౌన్స్ చేస్తాను, ఎందుకంటే ఇతరులను మోటివేట్ చేయడానికి ఉపయోగపడుతుంది తప్ప మరో దానికి కాదు. అది పలానా వారు అని చెప్పినప్పుడు వారిని ఫ్లాట్ చేయడానికి ఏదో కాదు, వారిని ఘనపరచడానికి అంతకంటే కాదు. వారి ద్వారా ఇతరులకు ప్రోత్సాహం, మోటివేషన్ రావాలి. కనుక ప్రజలందరి ఎదుట అతడు చెల్లించే మొక్కుబళ్ళు ప్రజలందరినీ దేవుని పట్ల భయభక్తులు కలిగే వారిగా, ఆధారపడేవారిగా చేస్తాయి. దేవునికి ఎటువంటి కృతజ్ఞత కలిగి జీవిస్తున్నాడు. జీవితకాలమెల్లా ప్రార్థిస్తానన్నాడు, జీవితకాలమెల్లా మొరపెడతా అన్నాడు, జీవితకాలమెల్లా మొక్కుబళ్ళు చెల్లిస్తానన్నాడు. శారీరక మరణములో నీవిచ్చేటువంటి గొప్ప విడుదలను బట్టి అడ్వాన్స్గా నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అంటున్నాడు. అర్థమవుతుందా? దేవుని మందిరములో ప్రార్థన చేస్తా అన్నాడు. ఈ సమయంలో వాక్యాన్ని ముగిస్తూ నేను మనవి చేస్తున్నాను. నూట పదహారవ సంకీర్తన అంతా కూడాను మరణ బంధకాల్లో నుంచి నువ్వు నన్ను విడిపించావు, శ్రమ దుఃఖం వేదన కలిగాయి, పాతాళపు వేదనలు పట్టుకున్నాయి, నేను మొరపెట్టాను అన్నాడు. ఈ కీర్తనలో భక్తుడు ఆనందమే కాదు, భక్తుడు దుఃఖాన్ని కూడా చూశాడు. విశ్వాస జీవితంలో కొన్ని దుఃఖకరమైన సంఘటనలు కూడా ఉంటాయి. వైఫల్యాలుగా మనుషులు భావించేవి కూడా సంభవిస్తాయి. దేవుని బిడ్డలం కదా, మనకి ఏమీ నష్టాలు జరగవు, కష్టాలు రావు, వ్యాధులు రావు అని ఎక్కడ చెప్పలేదు. ఇవన్నీ వచ్చినా దేవుని బిడ్డ కృంగిపోడు. దేవుని బిడ్డ కృంగిపోడు, అది అక్కడ రహస్యం. కృంగిపోక నిలబడతాడు. నీతిని నెరవేర్చడానికి అతడు తన జీవితాన్ని సమర్పించుకుంటాడు. ట్రాన్స్పరెంట్ లైఫ్ లీడ్ చేస్తాడు. దేవుని ఎదుట, ప్రజల ఎదుట ఒకే రీతిగా ఉంటాడు. అది ఇక్కడ కీర్తనలో మనం చూడగలిగింది. దేవునికి మొక్కుబళ్ళు చెల్లించినప్పుడు అంతరంగం దేవునికి తెలుస్తుంది. మొక్కుబళ్ళు చెల్లించడం ద్వారా అతని ఉద్దేశాలు ప్రజలకు తెలియజేస్తున్నాడు. Transparent before God and human beings. ప్రార్థన మీద ఎంత ఎంఫసిస్ ఇచ్చి మాట్లాడుతున్నాడు, ఎంత నొక్కి వక్కాణిస్తున్నాడు ప్రార్థన గురించి. నేను ప్రార్థిస్తాను, ప్రార్థిస్తాను. మనం ప్రార్థిస్తున్నామా? మోకరించే అనుభవం నీకుందా? నిత్యం ప్రార్థించాలి. ప్రభువు రాత్రంతా ప్రార్థించేవారు.
అపోస్తలులు పగటి వేళ కూడా ప్రార్థించిన అనుభవాలు వ్రాయబడ్డాయి. పౌలు గారు చెరసాల్లో కూడా ప్రార్థన చేశాడు. అర్థమవుతుందా? కనుక ప్రార్థన మన జీవితంలో భాగం అయిపోవాలి. అలాంటి కృప ప్రభువు మీకు ఇవ్వాలి. ఎపిసోడ్ సహకారులు కావాలి. చారిటబుల్ అంబులెన్స్ ఆన్ ఫైనాన్స్ తీసుకున్నాం. సేవ చేయటానికి ఇష్టపడుతున్నాం. ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తూ అన్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఇంత గొప్ప పరిచర్య చేయుటకు అయోగ్యులమైన మాకిచ్చిన కృపకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. మీ నామము గొప్పది, మహిమగలది, పూజార్హుడు నాయనా మీరు. మిమ్మల్ని సేవించటం మా భాగ్యముగా ఎంచుతున్నాం. మా జీవితం ద్వారా మీకు మహిమ రావాలి. అట్టి భాగ్యం మా అందరికీ ఇవ్వండి. మాకు ఎపిసోడ్ సహకారులు కావాలి ప్రభువా, అడుగుతున్నాం. విరివిగా విస్తారంగా పంపించండి నాయన. ఇశ్రాయేలీయులకు సమృద్ధిగా ఆహారాన్ని పంపినట్టు ఈ పరిచర్యకు సమృద్ధిగా ఆర్థిక నిధులను పంపించండి. అవసరాలు తీర్చండి. ప్రతి పరిచర్య నీరు కట్టి ఫలింపచేయండి. మా ప్రేక్షకులు ఈ రాత్రి వాక్యం విన్నారు, ప్రార్థించువారిగా మార్చండి. కృతజ్ఞతాస్తుతులు అర్పణలు చెల్లించి నిన్ను ఘనపరిచేవారిగా మార్చండి. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.